హలో అండి, welcome to our channel. ఇంకొన్ని ఫ్యాబ్రిక్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. ఈ ఫ్యాబ్రిక్స్ ఇలాగ వస్తూనే ఉంటాయి, రీజనబుల్ ప్రైస్లో ఉన్నాయి, తప్పకుండా ఆర్డర్ పెట్టుకోండి. దీంట్లో వచ్చేసి మంచి ఆర్గంజా అండి, సూపర్ క్వాలిటీ ఉంది ఇది మాత్రం. చూసారు కదా, అసలు ఎంత ఫాలింగ్ మెటీరియల్ అంటే ఇది అసలు చాలా బాగుంది. ఎలా చెప్పాలో కూడా అర్థం కావట్లేదు నాకు. ఇది ఆర్గంజాలా లేదు అసలు, సూపర్ ఫాలింగ్ మెటీరియల్. క్లాత్ దగ్గర నుంచి చూడండి, స్టిఫ్గా అస్సలు లేదు. దీని కాస్ట్ వచ్చేసి నేను స్క్రీన్ మీద మెన్షన్ చేస్తానండి. సో స్క్రీన్ మీద మెన్షన్ చేస్తాను, కావాలి అని వాళ్ళు ఆర్డర్ పెట్టేసుకోండి. పైన మన వాట్సాప్ నెంబర్ ఉంటుంది, డైరెక్ట్గా దానికి మెసేజ్ చేయొచ్చు. ఇది ఒకసారి ఇది పైన మనకి స్టార్ట్ అవుతుంది అనమాట. ఇట్లా అక్కడక్కడ ఇట్లా చెమ్కీ వర్క్ వచ్చింది, కంటిన్యూషన్ ఇలా వస్తుంది. సో అయితే అసలు ఎంత ఫాలింగ్ ఉందో, ఇచ్చింగ్ లేదు, అస్సలు ఇచ్చింగ్ లేదు, చాలా బాగుంది. స్మూత్ క్లాత్ అనమాట. ఆర్గంజాలో చాలా మంచి ఫ్యాబ్రిక్ అండి. సో అస్సలు మిస్ అవ్వద్దు. స్మాల్ పీసే అనుకుంటా, సో మనకి యూజ్ అవ్వదు, కానీ ఊరికే చూపిస్తున్నాను. ఇది నార్మల్, అంత సాఫ్ట్గా లేదు, అదైతే మాత్రం అసలు టూ మచ్ సాఫ్ట్గా ఉంది. ఇది వచ్చేసి ఇంకోటి. నెక్స్ట్ కలర్స్ ఉన్నాయి ఇంకా దీంట్లో మనకి. అది ఫ్యాబ్రిక్ తక్కువ ఉంది కాబట్టి క్లియర్గా చూపించలేదండి. చూసారా, పిస్తా గ్రీన్ అనమాట ఇది. ఇది నార్మల్ ఆర్గంజా. సో మధ్యలో సెంటర్లో కట్టేసేసరికి అది అలా ముడత వచ్చేసింది అనమాట. సో ప్రతి దాని కాస్ట్ ఇక్కడ మెన్షన్ చేస్తాను, చూసుకొని కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్ పెట్టేసుకోండి. మీకు ఎంత కావాలో వాట్సాప్ చేస్తే అవైలబిలిటీని బట్టి కొరియర్ చేయడం జరుగుతుంది. క్యాష్ అయితే ముందే పే చేయాలండి, ఆన్లైన్ పేమెంట్. చూసారా, ఇది కూడా మనకి వైట్ అని చెప్పలేను నేను, కానీ ఈ ఫ్లవర్స్ బ్లాక్ బ్లాక్ ఫ్లవర్స్ చూసారు కదా. లెహెంగాస్, క్రాప్ టాప్ అట్లా డిజైన్ చేసుకోవచ్చు, లాంగ్ ఫ్రాక్స్కి, పిల్లలకి ఎట్లయినా డిజైన్ చేసుకోవచ్చు అండి. చాలా బాగుంది బాగుంది ఇది కూడా క్లాత్ మనకి.
కొరియర్ ఛార్జెస్ ఎక్స్ట్రా ఉంటాయండి. ఇది ఇంకో ఇంకో కలరు. ఇది వచ్చేసి మనకి ఫ్యాబ్రిక్ ఎక్కువ ఉంది, గచ్చకాయ రంగు అంటారు కదా అదండి. కొంచెం బ్లాక్ గచ్చకాయ రెండు కనిపిస్తున్నాయి నాకు దీంట్లో. ఇంకా ప్రింట్ అంతా మనకి ఇట్లా ఉంటుంది. షైనింగ్ చూసారా? ఇది కూడా ఇచ్చింగ్ అస్సలు లేదు, చాలా బాగుంది క్లాత్. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు శారీస్గా కూడా యూజ్ చేసుకోవచ్చు, లెహంగాస్కి కానీ శారీస్కి కానీ బోల్డ్ అనే డిజైన్స్ ఉన్నాయి మనకి వీటిల్లో మోడల్స్ స్టిచ్ చేసుకోవడానికి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు త్వరగా ఆర్డర్ పెట్టేసుకోండి. ఆర్గంజాలో ఇంకొన్ని కలర్స్ అయితే వచ్చాయి మనకి. ఇదిగో ఇది వచ్చేసి బ్లాక్ అనమాట. ఈ ఫ్లవర్స్ వచ్చేసి చాలా లైట్ కలర్ ఇచ్చారండి, వైట్ మిక్సింగ్ లాగా, గచ్చకాయ రంగు అట్లా మిక్సింగ్ లాగా ఇచ్చారు. క్వాలిటీ అయితే చాలా బాగుంది. One fifty rupees per metre. చూడండి, క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఇంత తక్కువ కాస్ట్కి అయితే ఖచ్చితంగా రాదు. క్వాలిటీ బాగుంది, క్వాలిటీ మెయిన్స్ ఇక్కడ మనకి. నేను కూడా మీషోలో ఆర్డర్ పెట్టి చాలామందికి డ్రెస్సెస్ అయితే కుట్టాను. అక్కడ తక్కువ కాస్ట్కి వస్తుంది, బట్ క్వాలిటీ క్వాలిటీ చూసుకుంటే మాత్రం ఇది చాలా బాగుంది. చాలా స్మూత్గా ఉంది, ఇచ్చింగ్ లేదు, చాలా బాగుందండి క్లాత్. కలర్స్ చూసుకోండి. ఆర్డర్ పెట్టుకోవాలి అనుకున్న వాళ్ళు పైన మన వాట్సాప్ నెంబర్ ఉంది కదా, డైరెక్ట్గా ఎన్ని మీటర్స్ కావాలి అనేది మీరు మెన్షన్ చేస్తే స్క్రీన్ షాట్ తీసి పంపించండి. ఏ ఫ్యాబ్రిక్ కావాలి అనేది మెన్షన్ చేస్తే నేను మీకు కొరియర్ చేస్తాను. అండ్ ఇంకొక కలర్, ఈ కలర్స్ కూడా అసలు నాకు ఏ నేమ్ చెప్పాలో కూడా అర్థం కావట్లేదు అనమాట. బ్లూలో అదొక కలర్, ఇది డిఫరెంట్గా ఉంది, అంటే కలర్ మిక్సింగ్ కలర్స్ అనమాట. కానీ ఇక్కడ ఎలా ఉందో ఫ్యాబ్రిక్ మీకు వీడియోలో కూడా సేమ్ అలాగే కనిపిస్తుంది. మీకు కలర్ నచ్చితే మాత్రం తీసేసుకోండి, చాలా బాగుంది ఫ్యాబ్రిక్ మాత్రం, క్వాలిటీ సూపర్గా ఉంది, అస్సలు డౌట్ పడద్దు. ఆర్గంజానే బట్ అస్సలు మనకి ఇచ్చింగ్ అనేది ఉండదు, చాలా బాగుంది, స్మూత్ క్వాలిటీ అనమాట. చూడండి, ఇంకా అసలు వీటి గురించి నేను చెప్పక్కర్లేదు. డ్రెస్సెస్ బోల్డ్ అని మోడల్స్ ఉన్నాయి మనకి ఆర్గంజాలో, స్టిచ్ చేసుకోవాలి కానీ. అండ్ దీంట్లో నిన్న ఒక రకం ఫ్యాబ్రిక్ చూపించాను ఆర్గంజాలో, సారీ సేమ్ వీడియో కంటిన్యూషన్ కదా ఇప్పుడు ఇది. సో అదెంత స్మూత్గా ఉందండి ఫ్యాబ్రిక్, జార్జెట్ అన్నా కానీ ఎవరు నంబర్ అసలు ఎట్లా ఫాలింగ్ అయిపోతుంది అనమాట, అలాంటి ఫ్యాబ్రిక్ ఇది. దీని కాస్ట్ అయితే నేను అడిగి ఇక్కడ మెన్షన్ చేస్తాను, ఎందుకంటే క్లాత్ క్వాలిటీ సూపర్గా ఉంది. సేమ్ కాస్ట్ కనుక ఇస్తే దీన్ని ఈజీగా తీసేసుకోవచ్చు అనమాట మొత్తం. సో ఎంత బాగుందో, ఎంత స్మూత్గా ఉందో.
సో అస్సలు మిస్ అవ్వద్దు. కొన్ని కొన్ని వీడియోస్కి నేను స్పెషల్గా చెప్తున్నాను మిస్ అవ్వద్దు మిస్ అవ్వద్దు అని, ఎందుకంటే ఇవి నేను ఆల్రెడీ బయట ఆర్గంజాలు చూసున్నాను, కాస్ట్లు తెలుసున్నాయి నాకు. నాకు తెలిసిన ఫ్యాబ్రిక్స్ కాస్ట్లు బట్టి నేను హైలీ రికమెండేషన్ చేస్తున్నాను అనమాట. కొన్ని క్లాత్స్ అవి మాత్రం ఖచ్చితంగా తీసుకోండి మీకు అవసరం అనుకుంటే. అసలు క్లాత్లు అయితే అలా ఉన్నాయి, ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ అనమాట. ప్రతి దాంట్లో ఏదో ఒకటి బాగా నచ్చుతుంది. బట్టల షాప్కి వస్తే ఇంతే, టైలర్స్ మరీను ఏది చూసినా ఒక డ్రెస్ వాళ్ళకి ఇమాజినేషన్ వస్తుంది అనమాట. నాకు కూడా అలాగే ఇది చూడగానే నాకంటూ ఒక డ్రెస్ ఇమాజినేషన్ వచ్చింది, అలా కుట్టుకుంటే బాగుంటుంది కదా ఇది అని. ఇది పన్నా కూడా చాలా ఉందండి, పన్నా చూసారా, పన్నా చూడండి ఎంత పెద్దగా ఉందో. నుంచి ఇక్కడి నుంచి నా లెంత్ పూర్తిగా ఫిఫ్టీ ఫోర్ ఇంచెస్ అనమాట. ఫిఫ్టీ ఫోర్ ఇంచెస్ లెంత్ ఉంది ఇది. ఫ్లవర్ చూడండి ఎంత బాగుందో. నెక్స్ట్ నాకు తెలిసి ఈ రెండు ఇవి త్రీ కాస్ట్ ఎక్కువ ఉంటాయండి, ఎందుకంటే క్వాలిటీ చాలా బాగుంది. అడిగి నేను ఇక్కడ మెన్షన్ చేస్తాను చూడండి. ఇది కూడా క్వాలిటీ చాలా బాగుంది, అసలు ఎంత స్మూత్గా ఉందో ఫ్యాబ్రిక్, చాలా బాగుంది, స్మూత్గా ఉంది. దీనికి బార్డర్ లాగా వచ్చింది. డ్రెస్సెస్ అవి డిజైన్ చేసుకోవచ్చు, లెహంగాస్ డిజైన్ చేసుకోవచ్చు. ఈరోజు వీడియోలో హైలీ రికమెండెడ్ అయితే ఇది. అండ్ రిమైనింగ్ ప్రింటెడ్ ఉన్నాయి కూడా చాలా బాగున్నాయి పిల్లలకి డిజైన్ చేసుకోవడానికి. ఇది మాత్రం శారీగా తీసుకోండి, చాలా బాగుంది అసలు. శారీగా లెంత్ ఎక్కువైద్ది, శారీగా అయితే లెంత్ ఎక్కువైద్ది. కట్ చేసుకొని మనము వన్ సైడ్ కట్ జింకల్ని కుట్టేసుకోవాల్సి వచ్చింది. శారీగా అయితే ఖచ్చితంగా లెంత్ ఎక్కువైతుంది ఇది.